చేసుకున్నామా? ఋషి దయానంద చెప్పాడు, నీ ధన సామర్థ్యం ఎంత ఎక్కువగా ఉంటే నీ వైభవం అగ్నిహోత్రంలో కనిపించాలి అక్కడ అని. ఎలాంటి పాత్రలు ఉండాలి?
తలతలా మెరిసేవి.
మెరిసేవి. దేనితో చేసినవి? రాగి ప్రారంభం చేసుకొని వెండి బంగారుతో చేసిన పాత్రలు కూడా పెట్టుకోవచ్చు అని చెప్పారు.
బంగారు.
పెడతారా ఎవరన్నా? అవసరం లేదండి అక్కడ.
మనస్సు పెట్టాలి, బంగారం లాంటి మనసు పెట్టాలి.
ఆ పెడతారులేండి. మనసు పెట్టుంటే పాత్రలు కూడా ఉంటాయి అక్కడ. మనసు పెట్టిన వాళ్ళు ఎప్పుడు కూడా అలాంటి విరిగిపోయిన పగిలిపోయిన పాత్రలు పెట్టరు. ఎవరి మనసు ఎంత గొప్పగా ఉంటుందో దాని యొక్క ప్రభావం అక్కడ ఎదురుగానే కనిపిస్తుంది. అందుకని ఎన్నడూ కూడా మన ఇంట్లోనే వాడుకోము సాధారణంగా పగిలిపోయిన పాత్రలు కానీ విరిగిపోయినాయి కానీ, దానివల్ల ఏమవుతుంది, మనకే నష్టం జరుగుతుంది. అవి ఎక్కడ తెగుతాయి, ఏదో రకంగా ఇబ్బంది కలిగిస్తాయి. మరి అలాంటి సందర్భంలో అగ్నిహోత్రం యొక్క వైశిష్ట్యాన్ని మనము చేస్తున్నామంటే లోకహితం కూడా తెలుసుకోవాలి. దానికంటే మించినటువంటి కార్యం ఇంకొకటి లేదని తెలుసుకున్నాం. దాంట్లో వాడే వస్తువులను కూడా ఉత్తమమైనవిగా మనం స్వీకరించాలి. సంవత్సరం పోయిన సంవత్సరం చేసిన యజ్ఞంలో మిగిలిన సమిధలు ఉన్నాయి, అవి ఈ సంవత్సరం పెడతాను. ఎలా ఉన్నాయి అవి? దాని నిండా పురుగులే ఉన్నాయి,
బూజు బూజు పట్టిన.
అవి పనికి రాకుండా అటువంటి వాటిని తీసుకొచ్చి చేసేస్తే అయిపోతుంది. ఎందుకులేండి, అప్పుడు మిగిలింది ఉంది ఇది చేసేస్తాము. అలా కాదు. అలా మిగిలిపోయిన వస్తువులతో మీరు చేశారనుకోండి, అది లాభం కంటే ఎక్కువ మన నష్టమే జరుగుతుంది. ఏ సుఖాన్ని అయితే ఇప్పుడే చెప్పుకుంటూ వచ్చారు కదా, మనం ఏది కావాలన్నా దేని కొరకంటే మన సుఖం కొరకు. సుఖమే కావాలి, ఏ రంగంలోనైనా సుఖమే కావాలి. మరి ఆ సుఖాన్ని ఎక్కడ మనం దూరం చేసుకున్న వాళ్ళం అవుతాం, అంతా అనర్థమే జరుగుతుంది. అందుకని అగ్నిహోత్రంలో మనం చే వాడేటటువంటి వస్తువుల యొక్క పవిత్రత ముఖ్యం, వాడే వస్తువుల యొక్క శుభ్రత ముఖ్యం. మన మీరు అన్నట్టుగా మనస్సు ఏకాగ్రత కూడా కూడా ప్రధాన కారణం ఆ పదార్థాలు అవుతాయి. అక్కడ మనస్సు పవిత్రంగా ఉంటుంది అంటే ఆ వస్తువులు పవిత్రంగా ఉంటే మనస్సు యొక్క పవిత్రత అక్కడ ప్రారంభమవుతుంది. అలా ఒకదానితో ఒకటి సంబంధం కలిగి మనం ఆ కార్యాన్ని నిర్విఘ్నంగా సంపన్నం చేసుకోగలుగుతాము. తర్వాత జీవితంలో ఉన్నతిని సాధించడానికి స్వాధ్యాయము, సత్సంగము మొదలైనటువంటి కర్మలను మనం ఆచరిస్తాం. లేకపోతే అవి సాధ్యం కావు. ఇక ఇలా చేస్తున్న సందర్భంలో అగ్నిహోత్రంలో కూడా పూర్వకాలం చెప్పేవారు, ఈ అగ్నిహోత్రానికి సంబంధించినటువంటి విషయాలు లోకంలో అనేకంగా ఉన్నాయి, అవునా కదా? యజ్ఞానికి సంబంధించినటువంటి విద్యలు అన్నీ కూడా దానికి సంబంధించినవి అనుకోవాలి. ఎలా? ఇప్పుడు మనం చేసే వ్యవసాయమే ఉంది, కృషి. ఈ వ్యవసాయం దేని కొరకు, ఎందుకు పండిస్తారు? ఆకలి తీర్చుకోవడానికి, అవునా కదా? ఇంకేదైనా దానికి చేస్తారా?
చేయరు కదా. అంటే ఈ వస్త్రాలు కూడా ఇవి వ్యవసాయంతో ఉత్పన్నమైన పత్తి మొదలైన వాటితో, అంటే ఏదే రకంగానే మనం జీవించడానికి మాత్రమే, అవునా కదా? కానీ వేదం ఏం చెప్తుందంటే ఈ వ్యవసాయం అంతా కూడా అగ్నిహోత్రం కొరకేనంట. అంటే మీరు పండించిన అన్ని కుప్పలు కుప్పలుగా పోసి తగలబెట్టండి అయినా
కాదండి, లోపల మనిషికి కూడా జఠరాగ్ని ఉంటుంది కదా, మరి అది తీరాలి కదా.
అది తీరాలి. అదే అంటున్నాం. ఇక్కడ ఏమంటుందంటే వేదము, మీరు చేసే సమస్త కృషి కార్యం అంతా అగ్నిహోత్రం కొరకే అని అన్నారు. మరి మనం తినకుండా అంతా అగ్నిలో కాల్చేస్తే ఎట్లా,
తినాలి.
అవునా కదా? అయితే పూర్వకాలం చెప్తున్నారు, మన పూర్వీకులు పండ్లు పాలు మొదలైనటువంటి ఉత్తమ ఆహారమే స్వీకరించి జీవించేవారు. వారు ఎనభై ఎనిమిది వరకు ఉన్నారు. మేము అక్కడి వరకు ఉంటామో లేదో తెలియదు, ఇంకా అంతకంటే ఎక్కువ వయసు వాళ్ళు కూడా ఉండొచ్చు. ఆరి ఆహార పదార్థాల యొక్క ప్రభావం, ఇప్పుడు పండించే పంటల ప్రభావం మనం తెలిసిపోతుంది ఎలాగని. అయితే ఏమంటున్నారంటే మనము ఆ పండించే పంటనంతా కూడా ఈ పండగకి ఇంతకుముందు జరిపిన దీపావళికి ఏ విధంగానైతే అగ్నికి ముందుగా సమర్పించుకొని వాటిని భద్రపరుచుకుంటారు. ఎక్కడ పెట్టుకుంటారు? ఇంట్లో దాచిపెట్టుకుంటారు. ఆ సమయంలోనే ఇంటికి అన్ని రంగులు వేసుకుంటారు, సున్నాలు వేసుకుంటారు. దేన్ని ఆహ్వానిస్తారు అప్పుడు ఇంటికి? పంటను. ఆ పంటను ఏమంటాం మనం కదా.
లక్ష్మి.
కానీ ఉన్న లక్ష్మిని బయట తగలబెడుతున్నాం, సంపాదించిన ధనాన్నేమో తగలబెడుతున్నాం. ఉన్న లక్ష్మీ ధనాన్ని సంపాదించే వాళ్ళు లేరు. ఏమో లోకంలో ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది వ్యవసాయం చేసే వాళ్ళు తెలియదు. పూర్వకాలం ప్రతి ఒక్కరూ ఎవరి ఆహారాన్ని వారు ఉత్పన్నం చేసుకునేవారు. దానివల్ల ఏంటిది, వారి ఆత్మబలం పెరుగుతుండేది, ఆరోగ్యం పెరిగేది. ఎవరో పండించిన దాన్ని ఎవరో తింటే ఇలాగే ఉంటాయి ఆరోగ్యాలు. ఎందుకంటే నేనైతే తినను, నేను తినాలనుకున్న దాన్ని సపరేట్గా పండిస్తాను నేను. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చేటటువంటి దాంట్లో నాకు లాభం కావాలి, అవునా కదా? లాభం కావాలంటే నేను ఏది పడితే అది పోస్తాను, పెంచుతాను, ఎక్కువగా పండేటట్టుగా చూస్తాను, అవి పడేస్తాను. ఇప్పుడు అందరూ ఎక్కడికి వస్తున్నారు? మళ్ళీ సేంద్రియ వ్యవసాయం దగ్గరికే వస్తున్నారు. ఎందుకంటే అవే మంచివి, దానికంటే ఉత్తమమైనవి వేరే పదార్థాలు లేవు అని చెప్తున్నారు. అలా ఆ రకంగా పండిన పంటను మనం ఏమన్నాం? లక్ష్మి అన్నాం. ఉత్తమ ఆహారాన్ని ఎప్పటి వరకు దాచిపెట్టుకోవాలి? మళ్ళీ పంటలు వచ్చేంత వరకు, విశేషంగా అనేది ఒక సంవత్సరం వరకు. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడవు, ఇప్పుడు బోర్లు మొదలైనవి ఉన్నాయి కాబట్టి మరి రెండవ పంట వేస్తారు, మూడవ పంట కూడా వేస్తారు, పండించుకున్నారు. ఆ కాలంలో విశేషంగా ఒక్కటైతే తప్పకుండా పండేది.
ఒక్క పంట.
అలా సంవత్సర కాలం మనకు జీవనం ఏంటిది? ఆ అన్నమే, అవునా కదా? ఈ అన్నం లేకుంటే జీవించలేం. అగ్నిహోత్రంలో మీరు తీపితో చేసిన అన్నాన్ని వేస్తారు కదా, దాన్ని ఏమంటాం మనం?
పరమాన్నం అంటాం కదా అన్న, అన్నం వేరు పరమాన్నం.
సిస్టమ్
విశేషంగా నిర్మాణం చేశారు కాబట్టి అది పరమాన్నం, అవునా కదా? మరి మిగిలిన దాన్ని ఏమంటాం?
ఆహుతి
ఏమంటారు? ప్రసాదం అంటారా? ఏం చేస్తారు దాన్ని?
అందరికి పెట్టాలి,
అందరికి పెడతారా? పాడేస్తారా?
అందరికి పెట్టాలి,
ఏ మిగిలిపోయింది ఇది పనికిరాదు, దీన్ని పాడేద్దామా? ఏం చేస్తారు?
అందరికి పెట్టాలి.
ఎందుకు పెట్టాలి?
యజ్ఞ ప్రసాదం.
దానివల్ల లాభం
ఆ యజ్ఞం మీద కొంత క్రియ.
అదే తినమంటున్నారు. అన్నం తినాలంటే ఏం తినాలి? యజ్ఞం చేయగా మిగిలినటువంటి అన్నమే తినాలి. పూర్వకాలం ఇలాంటి పర్వాలను, పండగలను, వ్యవస్థను ఏర్పాటు చేసుకొని ఎక్కువగా అన్నాన్ని వండి కేవలం అగ్నిహోత్రం అయిన తర్వాత వాటినే భుజించేవారు. అందుకొరకే యజ్ఞాలు చేసేవారు. ఆ రోజన్న మాకు అన్నం తినడానికి దొరుకుతుంది అని. ఎలాంటి అన్నం? పరమాన్నం. అటప్పుడు చేసుకుంటారా? ఇష్టం రుచించదు కూడా, నచ్చదు కూడా. కానీ అటువంటి సందర్భాల్లో విశేషంగా వాటి నిర్మాణం చేసి తినేవారు. మిగతా సమయాల్లో అన్నాన్ని భుజించేవారు కాదు. ఇప్పుడు ఏమైనా రోగాలు వస్తున్నాయి, డాక్టర్లు ఏం చెప్తారు? అన్నం తినకూడదు, అవునా కదా? ఎందుకు తినకూడదు? షుగర్ వస్తుంది, ఇంకేదో రోగం వస్తుంది, ఇంకేదో రోగం. మరి అన్నమే ఎందుకు వద్దుంటున్నారు? ఎందుకంటే రోగానికి మూలం అదే కాబట్టి. ఊరికి లంగనం ఉంటే కూడా పోతాం బయట. ఇలాంటి పదార్థాలు మలమూత్రాలు ఎక్కువగా ఉత్పన్నం చేయనటువంటి ఆహారాన్ని భుజించాలి అని చెప్తున్నారు. అవి ఏంటివి? గోవు ద్వారా లభించిన పాలు, పెరుగు, నెయ్యి, వెన్న ఈ పదార్థాలు ఎక్కువ మలాన్ని చెయ్యవు, కానీ బలాన్ని ఇస్తాయి. మిగతా ఆహారం ఏం చేస్తుంది? మలం ఎక్కువగా ఇస్తుంది, బలాన్ని ఇవ్వదు. కాబట్టి ఏం తినాలి? కానీ ఇప్పుడు ఆహారం అంతా మలమే, దాంట్లో బలమే లేదు, మొత్తం పురుగుల మందులే దాంట్లో. అందరు చెప్తున్నారు, రీసెర్చ్ జరుగుతుందంట. ఒకవేళ అమెరికా లాంటి కృషి వ్యవసాయ పద్ధతులు కనుక మన భారతదేశంలో కనుక ఉంటే ఒక పది ఇరవై సంవత్సరాల్లో మొత్తం మనం అన్నం లేకుండా చచ్చిపోతాం. ఎందుకు చచ్చిపోతాం?
పంట తక్కువ పండుద్ది కదా.
పండడం కాదు, ఎక్కువగా పండుతుందంట, కానీ అది పూర్తిగా విషయుక్తమైనటువంటిది.
ఆహా. ఆ.
ఇక అన్నం అనకూడదు దాన్ని. ఏదైతే అన్నాన్ని మనం ఏమంటాం? పరబ్రహ్మ అంటాం. ఈశ్వరుడు ఎలాగైతే లోకాన్ని రక్షిస్తూ ఉంటాడో అన్నం కూడా మనల్ని కాపాడుతుంది. అటువంటి అన్నం ఏమైంది?
విషం.
విషంగా మారింది. దానివల్ల ప్రాణులు, అందుకే ఈ పక్షిజాలం అంతా లోకంలో ఉన్నటువంటి రకరకాల జాతులు నశించిపోవడానికి కారణం అదే.
మీరు కూరగాయలు చూస్తారు, ఇంట్లో పండించుకున్నవి లేక ఏ రకమైన ఎరువులు పురుగుల మందులు వేయని వాటికి ఎన్ని పురుగులు ఉంటాయండి. అదే హైబ్రిడ్వి రకరకాల ఎరువులు వేసి చేసినవి ఒక్కటి కూడా దొరకదు మీకు కదా.
నిగనిగలాడుతుంది.
కానీ ఈ పురుగులు పట్టినవి వాటికి తెలిసి ఏవి మంచివో ఏమో తెలియదు, కానీ మనకే తెలియదు. ఆ పురుగుల కంటే కూడా హీనమా మనం?
అవునండి, ములగా ములగ చెట్టుకి వందలు వేలు పురుగులు వస్తాయి.
అదే చెప్తున్నా, ఆ సాధారణ క్రిమికి ఉన్నంత జ్ఞానం కూడా మనకు లేదా?
ఆ ములగాకు మంచిది అనమాట వాళ్ళకి. అందుకని ములగ చెట్టు పెట్టరు ఇంట్లో, ములగాకు పురుగులు వస్తాయి.
అంతే కదమ్మా. అవి తినలేనటువంటి వస్తువులను ఏవైతే ఆకుకూరలు కూరగాయలు ఉన్నాయో వాటిని మనం తింటున్నాం. అంటే అంత జ్ఞానం కూడా లేకుండా పోయామా? లోకానికి ఏం చెప్తామంటే మనుషులు మేము అన్ని ప్రాణుల కంటే గొప్పవారం. ఎక్కడ గొప్ప అండి మనకి?
చీమంత జ్ఞానం లేదు.
లేదు. ఈ జ్ఞానాన్ని పోగొట్టుకున్నామంటే మన యొక్క స్వాధ్యాయం పోయింది. మన ఆచరణాత్మకమైనటువంటి జీవితంలో కలిగేటటువంటి మార్పులను మనం దూరం చేసుకున్నాం. అంత తుచ్చమైనటువంటి క్రిమికీటకాలకు ఉన్నటువంటి జ్ఞానాన్ని మనం తెలుసుకోలేకపోతున్నాం. ఎలాంటి జీవితాన్ని అవి గడుపుకొని ఆనందంగా ఉంటున్నాయో ఆ మన పూర్వీకులు చెప్పినటువంటి విజ్ఞానాన్ని తెలుసుకోలేక మనం నష్టపోయి అనేక ఇబ్బందులకు గురవుతున్నాం. అందుకే చెప్తున్నాను, అగ్నిహోత్రంలో ఈ యొక్క అన్నం ఏదైతే ఉందో ముందుగా అక్కడ సమర్పించుకొని మిగిలినటువంటి దానిని భుజించడము పూర్వీకుల యొక్క పద్ధతి. కానీ మనం మనము తిగ తినగా మిగిలిన దాన్ని అగ్నిహోత్రానికి వేయడానికి సిద్ధమయ్యాం. అయ్యో దాంట్లో వేస్తే అయిపోతుందేమో, రోజు చేయమంటే అయిపోతుంది. అందుకని ఏం చేయాలి, ఎప్పుడో ఇంట్లో పనికిరాని ధాన్యాలు మిగిలిపోయిన ఉంటే దీన్ని అగ్నిహోత్రంలో వేసేద్దాం, అవి మనం తినడానికి యోగ్యమైనవి కావు, అటువంటి వాటిని వేయడానికి సిద్ధపడ్డాం. దానివల్ల ఏమవుతుంది, మనం కూడా పనికిరాని వాళ్ళం అవుతున్నాం. అవునా కదా? అందుకని ఎప్పుడైనా కూడా అగ్నిహోత్రం చేసే సందర్భంలో మన యొక్క పిసినారితనాన్ని, మన యొక్క దారిద్ర్యాన్ని ప్రదర్శించకూడదు. అక్కడ ప్రతినిత్యం ఎంత నెయ్యి అవసరం అండి నిత్యాగ్నిహోత్రానికి? ఎన్ని ఆహుతులు?
పదహారు.
పదహారు కదా. పదహారు ఆహుతులు, ఒక్కొక్క ఆహుతి పరిమాణం ఎంత అన్నారు?
పది గ్రాములు.
ఎనిమిది గ్రాములే కదా, పది గ్రాములు కూడా కాదు. మరి పదహారు ఆహుతులు ఎన్ని గ్రాములు అయ్యాయి చెప్పండి? మీరు అనుకున్న పది గ్రాములే పట్టుకోండి, ఎంత అవుతుంది? నూట అరవై గ్రాములు. నూట యాభై గ్రాములే పట్టుకోండి. ఎనిమిది మాసాలు పట్టుకుంటే అది కనీసం వంద గ్రాముల దగ్గరలో వస్తుంది. రోజుకు వంద గ్రాముల ఘృతాన్ని మనం అగ్నిహోత్రం చేయలేమా? ఎంత ఇస్తారు? ఒక్క చెంచడు వేసి దాన్ని ఇలా ఇలా దులుపుతారు.
అది పడనే పడదు. మంత్రం చదివి దులుపుతున్నా. మనం ఇంట్లో చేసుకునేటటువంటి కనీసం ఏదైనా తీపి చేసుకుంటే ఎంత నెయ్యి పోస్తారండి, ఎంత కావాలంటే అంత పోసుకుంటారు. మరి ఇక్కడ దారిద్ర్యం ఎందుకు? మనం ఉన్న చెంచాను కూడా కొట్టి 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 దాన్ని చిన్నగా చేసేస్తారు. ఎక్కువ పడితే అంత ఎక్కువ నెయ్యి అయిపోతుంది, అవునా? అలా చేయకూడదు అన్నాడు. మనం చేసే ఉత్తమ కర్మ అదొక్కటే, మనకు లాభాన్ని కలిగించేది అదొక్కటే. ప్రపంచమంతా కూడా అగ్నిహోత్రం వైపు చూస్తుంది, మనం అగ్నిహోత్రం నుండి దూరం అయిపోతున్నాం. ఉదయం సాయంకాలం ఋషిదానం చేయమని చెప్పాడు, దానివల్ల లాభం మనకే. ఎంత సంతృప్తి కలుగుతుందో ప్రతినిత్యం చేసేవారికి తెలుసు, చేయని వారికి దాని యొక్క లాభం తెలియదు. మీరు ఎంత చెప్పినా కూడా అది వ్యర్థమే అవుతుంది. అందుకని అలా ఏ వ్యవసాయమైనా కూడా అది ముందుగా ఏమంటారు, అగ్నిహోత్రం కొరకే. వాటి ద్వారా లభించినటువంటి మిగిలినటువంటి అన్నాన్ని మేము శుద్ధంగా పవిత్రంగా చేసుకుని వాటిని భుజించాలి. వివాహ సంస్కారంలో ఏమంటారు, మొట్టమొదటిది ఇషే ఏకపది భవ. భర్త భార్యతో చెప్తాడు, మొదటి ఆహుతి, మొదటి అడుగు ఏదైతే ఉందో ఏడు అడుగుల్లో దేని కొరకు వేయు? ఇషే అంటే అన్నము కొరకు, వేరే దేని కొరకు కాదు. ఏడు అడుగుల్లో మొదటి అడుగు అన్నం కొరకే. ఆ అన్నాన్ని మనం లభించడానికి, పొందడానికి మొదటి అడుగు వేయాలి. ఆ తర్వాత మిగతావి వస్తాయి, లేకుంటే అది రానే రాదు. మన జీవన ప్రారంభమైంది ఎక్కడి నుండి? అన్నము నుండి. ఒకవేళ వివాహ నవవధూవరుల దగ్గర అన్నమే గనక లేకపోతే ఆ గృహస్థ జీవితం గడు నిలుస్తుందా? అక్కడే విచ్ఛిన్నమైపోతుంది, అక్కడే దారిద్ర్యం కనిపోతుంది, వాళ్ళు నిలబడలేకపోతారు ఆ గృహస్థ జీవితంలో. అందుకని మొదటి అడుగు మనం ఇద్దరం కలిసి దేని కొరకు వేద్దాం? అన్నము కొరకు మాత్రమే. ఈ అన్నమే మన జీవనాధారం, మన వంశాభివృద్ధి కొరకు కారకము ఇదొక్కటే అవుతుంది తప్ప వేరే కారణము కాదు. ఆ తర్వాత రెండవది వస్తుంది బలము. ఈ అన్నము ఉత్తమమైనది తింటేనే బలం లభిస్తుంది, లేకపోతే లభించదు. ఎలాంటి అన్నాన్ని తినాలి? ఎప్పుడో మన పెద్దలు ఇచ్చినటువంటి ఆహారం తిని లభించినటువంటి అన్నం ఏదైతుందో ఆ అటువంటి పదార్థాలను పక్కకు పెట్టి ఏం చేస్తున్నాం? మన కాస్త కూస్తో మిగిలినటువంటి జీవితంలో ఉన్నటువంటి ఆరోగ్యాన్ని పోగొట్టుకునేటటువంటి వ్యవస్థను మనం ఏర్పాటు చేసుకున్నాం. అలాంటి పనులు చేయకూడదు. మంత్రం చదువుతాం కదా, అన్నపతే అన్నస్య, చదవండి.
ॐ अन्नपते अन्नस्य नो देह नमीवश्च तुष्मिणः।
అందరూ చదువుతలేరు, అందరు చదవరా ఏంటి ఈరోజు? ఓం అన్నపతే అన్నస్య నో దేహ్యనమీవస్య శుష్మిణః ప్రప్రదాతారం తారిష ఊర్జం నో దేహి ద్విపదే చతుష్పదే.
अन्नपते अन्नस्य नो देह नमीवश्च ప్రప్రదాతారం తారిష ఊర్జం నో దేహి చతుష్పదే.
మీరు ప్రార్థన చేయకుండా ఆ బలం ఎక్కడి నుండి వస్తుంది మనకు?
పెట్టుడు పెట్టగానే నోట్లో వేసేసుకుంటాం.
కళ్ళకు అద్దుకో.
ఒక్కరు కళ్ళకద్దుకోవడం అవసరం లేదు, కళ్ళలో పెట్టుకుంటే కారం వస్తుంది.
ఆ ఊరిని ఇలా చూపిస్తా.
భగవంతుడు అన్నపతి.
ఎందుకనుకోవాలి అది? ఇట్లా అనుకోవడం ఎందుకు అనుకోవాలా?
అర్థమైందా?
అది చెప్పండి, అది చెప్పండి, ఎందుకు అనుకోవాలో చెప్పండి.
ఏమంటున్నారు అక్కడ? ప్రార్థన ఏం చెప్తున్నారు? మిమ్మల్ని నమస్కారం చేయమంటలే. నమస్కారం ఎక్కడికి చేస్తాం? మనుషులకు చేస్తాం నమస్కారం. ఎందుకంటే వారిని మేము గౌరవిస్తున్నామని తెలపాలి అంటే మనం అక్కడ నమస్కారం. అక్కడ ఏ రకమైనటువంటి నమస్కారం గొప్పతనం అంటే, ఈ అన్నం మాకు ఊర్జాన్ని ఇవ్వాలి, అంటే బలాన్ని ఇవ్వాలి.
బలాన్ని బలాన్ని
బలం ఇవ్వకపోతే అన్నం యొక్క లాభమే లేదు అక్కడ. అటువంటి అన్నాన్ని ప్రసాదించే భగవంతుని పేరేంటి అక్కడ? అన్నపతి.
అన్న అన్నాన్ని.
ఇంతకుముందు అన్నాం మీరు యజ్ఞపతులు కావాలని. వేదంలో అనేక పతుల వివరణ ఉంది. ఆ పతులందరూ పక్కకు పోయారు, ఒక్క పతే మిగిలిపోయారు. అవునా? అవన్నీ పోయాయి కాబట్టి ఈ పతి కూడా పోతున్నాడు. యజ్ఞపతి అన్నారు, అన్నపతి అన్నారు, గోపతులు అన్నారు, అశ్వపతులు అన్నారు, భూపతులు అన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే అన్నిటికీ అధిపతులు కావాలని వేదం చెప్తుంది. ఏమున్నాయండి మన దగ్గర? ఉన్నాయా అటువంటి? లేవు. ఎందుకంటే మన పురుషార్థం లేదు అటువంటి దగ్గర. అయితే ఇక్కడ ఏమంటున్నాం? అన్నపతి. ఈ అన్నానికి అధిపతి భగవంతుడు. లోకమంతా కూడా అన్నాన్ని ఉత్పన్నం చేసేటటువంటి సామర్థ్యం కలిగిన వాడు. ఎక్కడ ఏ ప్రాంతంలో ఎటువంటి అన్నాదులు అవసరమో అటువంటి వాటిని ఆయన నిర్మాణం చేశాడు, తయారు చేశాడు. ప్రాంతానికి రకరకాలైనటువంటి పంటలను రకరకాల పద్ధతుల్లో ఆయన లోకానికి అందించాడు.